పోలీసులు షాక్ ఇవ్వడంతో సన్బర్న్ ఈవెంట్ రద్దయింది. సన్బర్న్ ఈవెంట్ కు టికెట్లు విక్రయిస్తున్న బుక్ my show వెనకడుగు వేసింది. పర్మిషన్ లేకున్నా సన్బర్న్ ఈవెంట్ టికెట్లు విక్రయించడంతో బుక్ my show నిర్వాహకులపై కేసు నమోదు చేశారు మాదాపూర్ పోలీసులు. దీంతో బుక్ my show వెనక్కి తగ్గి టికెట్ల విక్రయాలు నిలిపివేసింది. బుక్ my show sunburn నిర్వాహకులకు పోలీసులు నోటీసులు అందజేశారు. ఈ ఈవెంట్కు అనుమతి లేకున్నా ఎలా టికెట్లు విక్రయిస్తారు అంటూ పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బుక్ my షోలో ప్రస్తుతం సన్బర్న్ షో హైదరాబాద్ ఈవెంట్ కనిపించడం లేదు.
ముఖ్యంగా సన్బర్గ్ వాళ్ళు ఈవెంట్ అప్లై చేసుకోకుండానే బుక్ my show ద్వారా వాళ్ళు టికెట్లు అమ్ముతున్నారు. సుమంత్ సన్బర్గ్ అతని మీద కేసు రిజిస్టర్ చేశాము. బుక్ my show అతని నోడల్ ఆఫీసర్ ప్లస్ ఎండి మీద వారికి కూడా నోటీసులు ఇస్తున్నాము. ఎవరైనా టికెటెడ్ ఈవెంట్స్ చేస్తే వాళ్ళు ముందుగా పర్మిషన్ తీసుకున్న తర్వాతనే టికెట్స్ అమ్మాలి. ఒకవేళ అలా జరగనట్టయితే వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఆర్గనైజర్ మీద, ఈవెంట్ మేనేజర్ మీద, వాళ్ళందరి మీద కూడా కేసులు బుక్ చేస్తాము. మేము పర్మిషన్ ఇచ్చే ముందు వాళ్ళ ప్లేసు, వాళ్ళు ఇంతకుముందు కండక్ట్ చేసిన ఈవెంటు, వాళ్ళ ప్రీవియస్ హిస్టరీ వాటినన్నింటినీ పరిశీలించి వాళ్ళకి పర్మిషన్ ఇస్తాము. Thirty first is musical night. Sunburn పేరు వాడుకుంటున్నారు, రాయల్టీ తీసుకొని వాడుకుంటున్నారు వాళ్ళు.
ఇదే విషయంపై కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు లైవ్ లో. కిరణ్, ఒక కంటిన్యూస్ చర్చ అయితే జరుగుతోంది సన్బర్న్ ఈవెంట్ కి సంబంధించి, టికెట్లు విక్రయించడం అనే విషయానికి సంబంధించి ఒక క్లారిటీ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? ఈవెంట్ నడుస్తుందా లేదంటే ఆపివేయాలనుకుంటున్నారా? పర్మిషన్ కి సంబంధించి సన్బర్న్ ఈవెంట్ కి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ముందుకొస్తున్నారా? ఏం జరుగుతుంది?
ధనలక్ష్మి, నూతన సంవత్సర వేడుకల సందర్భంగా హైదరాబాద్ లో సన్బర్గ్ పేరుతో నిర్వహిస్తున్న ఈవెంట్ కి సంబంధించి కూడా అనుమతి లేకపోవడంతో పోలీసులు రద్దు చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి కూడా నిన్న బుక్ my షోలో టికెట్లు విక్రయించారు కొంతమంది ఈవెంట్ సంబంధించిన నిర్వాహకులు. వాస్తవానికి హైదరాబాద్ నగరంలో సన్బర్గ్ ఈవెంట్ సంబంధించి కూడా గతంలో కూడా నిర్వహించేందుకు వాళ్ళు ప్రయత్నం చేసినా కానీ కొన్ని రాజకీయ పార్టీలు దానికి తీవ్రంగా వ్యతిరేకించడంతో కూడా దానికి అనుమతి నిరాకరించిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ దేశవ్యాప్తంగా ఇటు ప్రపంచవ్యాప్తంగా సన్బర్గ్ సంబంధించి కూడా చాలా ప్రాధాన్యత చెప్పుకోవాల్సి ఉంది. ఒక మ్యూజికల్ ఈవెంట్ గా సన్బర్గ్ చెప్తుంటారు. దేశవ్యాప్తంగా చాలా మంది కొన్ని లక్షలాది మంది ఫ్యాన్స్ కూడా దీనికి ఉన్న చెప్పుకోవాల్సి ఉంటుంది. కానీ ఈ షోలో సంబంధించి కూడా కొంత అశ్లీలత కొనసాగుతుంది, కొంత డ్రగ్స్ వినియోగం జరుగుతున్న నేపథ్యంలో కూడా ఈసారి దానికి సంబంధించి సన్బర్గ్ ఈవెంట్ సంబంధించి కూడా ఇటు తెలంగాణ నిర్వహించేద్దామంటూ కూడా గట్టిగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి అందులో భాగంగా ప్రస్తుతానికైతే సన్బర్గ్ ఈవెంట్ సంబంధించి కూడా గతంలో ఎప్పుడు ఇక్కడ నిర్వహించేందుకు అనుమతి ఇవ్వబోద్దంటూ కూడా కఠినంగా పోలీసులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ కొంతమంది ఈవెంట్ నిర్వాహకులు సన్బర్గ్ పేరుతో కూడా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించాలని ప్లాన్ చేశారు. కానీ దాన్ని తీసుకొని కూడా ఇక్కడ బుక్ my షోలో కూడా కొన్ని వేలాది టికెట్లు ఇప్పటికే బుక్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ వారు కేవలం తమకు ఈవెంట్ కి సంబంధించి కూడా ఒక దరఖాస్తు చేశారు. ఆ దరఖాస్తు సంబంధించి కూడా మద్య సప్లైతో పాటు వివిధ పర్మిషన్లు కూడా లేకపోవడంతో కూడా ప్రస్తుతానికైతే ఇటు సైబరాబాద్ పోలీసులు కూడా సన్బర్గ్ పేరుతో ఆ థర్టీ ఫస్ట్ వేడుక నిర్వహించే ఈవెంట్ కూడా రద్దు చేయడం జరిగింది. వాస్తవానికి ఆ సన్బర్గ్ అనేది కూడా ఆ నూతన సంవత్సర వేడుక సంబంధించి కూడా గతంలో ఆ ఈవెంట్ ఎప్పుడూ చేయలేదు. కానీ కొంతమంది హైదరాబాద్ లో ఉండే ఈవెంట్స్ సుమంత్ అనే వ్యక్తి ఆ సన్బర్గ్ పేరుతో వినియోగించుకుని కూడా బుక్ my షోలో ఆ కొంత కస్టమర్ దగ్గర నుంచి కూడా కొన్ని టికెట్లను కూడా ఇష్యూ చేసినట్టుగా పోలీసులకి సమాచారం. ప్రస్తుతానికైతే ఆ వీరంతా కూడా దీనికి సంబంధించి ఇల్లీగల్ గా కొనసాగుతుంది. ఎలాంటి దరఖాస్తు చేయకపోవడంతో కూడా ఇటు మాదాపూర్ పోలీసులు సన్బర్గ్ సంబంధించిన ఆ ఈవెంట్ కూడా క్యాన్సిల్ చేస్తున్నాము, అనుమతి లేదంటూ చెప్పిన నేపథ్యంలో గత్యంతరం లేని పరిస్థితుల్లో కూడా ప్రస్తుతానికైతే సన్బర్గ్ పేరుతో ఈవెంట్ నిర్మిద్దాం అనుకున్న ఈవెంట్లు కూడా వెనక తగ్గిన పరిస్థితి కనిపిస్తుందిగా. నిన్న మధ్యాహ్నం వరకు కూడా బుక్ my షోలో వేలాది సంబంధించిన టికెట్లు కూడా ఇప్పటికే ఇష్యూ చేయడం జరిగింది. కానీ ఈ రోజు ఉదయం నుంచి కూడా బుక్ my show సంబంధించిన ఏదైతే దానికి సంబంధించిన వెబ్సైట్ ఉంటుందో అందులో కూడా ఈవెంట్ సంబంధించింది కూడా పూర్తిగా తొలగించినట్టుగా మనకైతే సమాచారం. ఇక పూర్తి స్థాయిలో గత ఏడాదితో థర్టీ ఫస్ట్ వేడుకలతో పోల్చుకుంటే ఈసారి చాలా పకడ్బందీగా ఖచ్చితంగా నిబంధనలు ఇంప్లిమెంట్ చేయాలని కూడా పోలీసులు భావిస్తున్నారు.
Okay,
అందులో భాగంగానే మూడు కమిషనరేట్ల పరిధి కూడా ఈసారి నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి ఈవెంట్ల మీద కూడా కొంత పోలీసులు ప్రత్యేక దృష్టి సారించినట్టుగా మనం చెప్పుకోవాలి. అందులో భాగంగానే అనుమతి లేకుండా బుక్ my షోలో టికెట్లు ఇష్యూ చేసిన ఈ సన్బర్గ్ సంబంధించి ఈవెంట్ నిర్వాహకులు కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక బుక్ my షోకు సంబంధించిన నిర్వాహకులు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ధనలక్ష్మి.
thank you Kiran.